Hello everyone, welcome back to my vlogs. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను చాలా మంచి sweet sheer khurma చేసి చూపిస్తాను. సో దానికోసం మనమైతే డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి, లేదంటే ఒక 3 అవర్స్ నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. అది నానబెట్టుకున్న తర్వాత ఆ డ్రై ఫ్రూట్స్ మనం మంచిగా చాప్ చేయాలి. చాప్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత మనం ఏవైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకున్నామో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మంచిగా వేయించాలి. నెయ్యిలో వేయించి పక్కకు తీసి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత దీనికోసం మనము సన్న సేవియా యూస్ చేయాలి sheer khurma కోసం. దొడ్డు సేవియా యూస్ చేస్తే అసలు అది బాగోదు. సో ఇలాంటి సేమియా మాత్రమే యూస్ చేయాలన్నమాట. సో ఈ సేమియా కూడా మనం కొద్దిగా ఆయిల్ కానీ లేదంటే నార్మల్గా కూడా మనం డైరెక్ట్గా రోస్ట్ చేసుకోవచ్చు. ఎలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్లో 1 లీటర్ పాలు తీసుకున్నాను నేను. ఒక full packet of milk use చేశాను, ఎందుకంటే మిల్క్ ఎక్కువగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను ఫుల్ మిల్క్ తీసుకున్నా. దాంట్లో ఆ మిల్క్ వేడైన తర్వాత దాంట్లోకి మనం డ్రై ఫ్రూట్స్ ఏదైతే కిస్మిస్, ఖర్జూరా, అలాగే మనము అన్నీ వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ పాలలో వేసేయాలన్నమాట బాయిల్ అవుతుంటే. ఆ తర్వాత అవి కాసేపు బాయిల్ అయిన తర్వాత మనకు షుగర్ యాడ్ చేయాలి. సో 1 కప్ ఆఫ్ సేవియాకి హాఫ్ కప్ ఆఫ్ షుగర్ వేసుకుంటే సరిపోతుంది. సో ఆ షుగర్ వేసేసుకొని షుగర్ కూడా మొత్తం కరిగిన తర్వాత మనకి మిల్క్ ఎప్పుడైతే బాయిల్ అవుతూ ఉంటుందో అప్పుడు మనము సేవియా ఆల్రెడీ రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న సేవియా ఉంది కదా, ఆ సేవియా తీసేసుకొని మిల్క్లో వేసేసుకోవాలి. మిల్క్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని వెయిట్ చేయాలి, అది మంచిగా బాయిల్ అవుతూ ఉంటుంది. ఇలా బాయిల్ అవుతున్న టైంలో మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని తీసేసుకుంటే రెడీ. వేడి వేడిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది sheer khurma. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.